మెగాస్టార్ చిరంజీవి తన నలభై ఏళ్ల కెరీర్లో ఇరవై నాలుగు వేల డ్యాన్స్ మూవ్మెంట్ చేసినందుకు గిన్నీస్ ఆఫ్ రికార్డులో చోటు దక్కింది హైదరాబాద్లో జరిగిన ఒక కార్యక్రమంలో బాలీవుడ్ నటుడు అమీర్ ఖాన్ చేతుల మీదుగా యావార్ట్ను మెగాస్టార్ అందుకున్నారు ఈ సందర్భంగా చిరు మాట్లాడుతూ గిన్నీస్ రికార్డులను వరిస్తుందని నా కళలో కూడా ఊహించలేదు నేను ఎదురు చూడని ఒక గొప్ప గౌరవం లభించినందుకు భగవంతునికి దర్శక నిర్మాతనలకు అభిమానులకు రుణపడి ఉంటాను అని చిరంజీవి అన్నారు అబౌట్ గెనీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ నేను ఊహించింది ఐ నెవర్ ఎక్స్పెక్టెడ్ నెవర్ అటెంప్ట్ అబౌట్ గెనిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ బికాస్ గెనిస్ బుక్కి మనకి ఏంటి సంబంధం అనే ఒక ఆలోచన ఏమైనా ఉంటుంది కదా సహజంగా అలాగే నాకు అలాంటి ఆలోచన ఏమి లేదు అలాంటిది నేను ఎదురు చూడనటువంటి ఒక గొప్ప ఆనర్ ఈ రోజున నాకు నా జీవితంలో నా ఈ సినీ ప్రస్థానం సంబంధించి తారసుపడినందుకు ఆ భగవంతుడికి దానికి కారణభూతులైన మా దర్శక నిర్మాతలకు నా అభిమానులకు ఎప్పుడూ నేను రుణపడి ఉంటాను థ్యాంక్ యూ సో మచ్